We got 16, 24, 48 years. Put your hands up in the air and say,
Tollywood king Akkineni Nagarjuna ప్రస్తుతం తన కెరీర్లో ప్రతిష్టాత్మకమైన 100వ సినిమాపై ఫోకస్ పెట్టారు. ఇప్పటికే ఈ సినిమాను అధికారికంగా ప్రకటించిన చిత్రం యూనిట్ ఈ సినిమాను ప్రతిష్టాత్మకంగా రూపొందించేందుకు ప్లాన్ చేస్తున్నారు. KING100 అనే వర్కింగ్ టైటిల్ తో ఈ సినిమాను రూపొందిస్తున్నారు. ఇక ఈ సినిమాను పొలిటికల్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ చిత్రంలో నటి టబు ఓ కీలక పాత్రలో కనిపించనున్నారనే వార్తలు చక్కర్లు కొట్టాయి. ఇప్పుడు ఈ సినిమాలో మరో బ్యూటీ కూడా జాయిన్ కానున్నట్లు తెలుస్తోంది.
We got 16, 24, 48 years. Put your hands up in the air and say,
Tollywood senior star hero Nagarjuna Akkineni ఇప్పుడు తన 100వ సినిమాని రూపొందించే పనిలో ఫుల్ బిజీగా ఉన్నారు. KING100 అనే వర్కింగ్ టైటిల్ తో రీసెంట్ గానే ప్రారంభమైన ఈ సినిమాని కోలీవుడ్ డైరెక్టర్ are Karthik తెరకెక్కిస్తున్నాడు. ఈ చిత్రానికి లాటరీ కింగ్ అనే టైటిల్ కూడా పరిశీలనలో ఉంది. నాగ్ కెరియర్ లోనే ఇదొక ప్రెస్టేజియస్ movie. ఇందులో హీరోయిన్ గా ఎవరు నటిస్తారనే దానిపై కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో చర్చ నడుస్తూనే ఉంది. ముందుగా నాగ్ సరసన ఇందులో టబు నటిస్తుందనే న్యూస్ వైరల్ అయింది. అయితే ఆరోగ్య సమస్యలతో టబు ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుందని లేటెస్ట్ న్యూస్ కూడా వినిపించింది. దీంతో నాగ్ సరసన నటించబోయే హీరోయిన్ ఎవరా అనే దానిపై ఇప్పుడు వార్తలు మొదలయ్యాయి. అయితే టబు ప్లేస్ లో నయనతారను తీసుకుంటారంటూ కొందరు భావించారు. ఇది వరకు నాగార్జున నయనతార కలిసి బాస్, గ్రీకు వీరుడు లాంటి సినిమాల్లో నటించారు. అయితే తాజాగా ఇప్పుడు మేకర్స్ నయన్ని కాదని మరో హీరోయిన్ ని అప్రోచ్ అయ్యారట. ఆమె ఎవరో కాదు, మన నాగార్జున ఇంట్రడ్యూస్ చేసిన అనుష్క శెట్టి.
కసిగా మీద పడే ఉప్పెన మల్లె చెలి పైతని పట్టి చిత్తు చేయడమే.
ఈ బెంగళూరు బ్యూటీని సినీ ఇండస్ట్రీకి పరిచయం చేసిందే నాగార్జున. వీళ్ళిద్దరూ సూపర్, రగడ, డమరుకం లాంటి సినిమాల్లో నటించారు. ఇప్పుడు అనుష్క గ్రీన్ సిగ్నల్ ఇస్తే మరోసారి వెండి తెరపై ఈ జోడీ మెప్పించడానికి రెడీ అయినట్లే అని చెప్పొచ్చు. movie వర్గాల సమాచారం మేరకు KING100 మూవీలో ఏకంగా ముగ్గురు హీరోయిన్స్ ఉంటారు. ఓ హీరోయిన్ గా అనుష్క పేరు వినిపిస్తోంది. మరో ఇద్దరు హీరోయిన్స్ విషయంలో క్లారిటీ రావాల్సింది. అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ లోనే ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇందులో నాగార్జున ద్విపాత్రాభినయంతో మెప్పించబోతున్నారట. యాక్షన్ అండ్ ఫ్యామిలీ కాన్సెప్ట్ తో ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారని, పొలిటికల్ బ్యాక్ డ్రాప్ కూడా ఉండబోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. సినిమాని నాగార్జున ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా చాలా సైలెంట్ గా స్టార్ట్ చేశాడు. వచ్చే ఏడాది విడుదల చేయడానికి కూడా ప్లానింగ్ జరుగుతోంది. ఇక tollywood లో NagarjunaAnushka కాంబినేషన్ కి సెపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అనుష్క తొలి సినిమా సూపర్ లోనే నాగార్జునే హీరో. ఆ తర్వాత వీళ్ళిద్దరూ కలిసి డాన్, రగడ, ఢమరుకం, ఓం నమో వెంకటేశాయ, ఊపిరి, సోగ్గాడే చిన్నినాయన ఇలా వరుస సినిమాల్లో కలిసి నటించారు. ఈ సినిమాలు విజయాలు సాధించడమే కాకుండా వీరి మధ్య కెమిస్ట్రీకి ఆడియన్స్ నుంచి మంచి మార్కులు వేయించుకుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు నాగార్జున 100వ చిత్రంలో అనుష్క శెట్టి నటించబోతోందన్న వార్తలతో అక్కినేని అభిమానుల్లో ఉత్సాహం నెలకొంది. దీంతో NagarjunaAnushkaCombo అంటే హిట్ గ్యారంటీ అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు వెల్లువెత్తుతున్నాయి. అయితే ఈ వార్తలపై మేకర్స్ నుంచి ఇంకా అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది.
అయ్య బాబోయ్ బుల్లెట్ బేబీ సెగ.
ఇక అనుష్క విషయానికి వస్తే రీసెంట్ గా ఘాటి అనే లేడీ ఓరియంటెడ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. క్రిష్ జాగర్లమూడి డైరెక్ట్ చేసిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్ గా నిలిచింది. దీంతో అనుష్క కూడా ఇప్పుడు ఒక అర్జెంట్ గా హిట్ కావాలి. సో నాగ్తో కనుక ఆమె జతకడితే ఖచ్చితంగా అనుష్క కూడా నాగ్ 100 movie తో ఖచ్చితంగా సక్సెస్ వచ్చే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు.